అది సహించలేకపోయాడు గరుడు. తల్లి అయిన వినతను చూచి, అమ్మా అమ్మా, ఏమిటమ్మా, నువ్వు ఎందుకమ్మా కద్రువకు దాసిగా చేస్తున్నావు? కారణమేమిటమ్మా అని అడిగాడు. వినత తనకు కద్రువకు జరిగిన పందెం విషయము చెప్పింది. గరుడా, నీ వల్ల నా దాసితనం తొలగిపోతుంది అని నీ అన్నయ్య అరుణుడు చెప్పాడు. అందువల్ల ఇప్పటికి ఈ దాస్యాన్ని అనుభవిస్తున్నాను అని చెప్పింది. వెంటనే గరుడు కద్రువ వద్దకు, పాముల వద్దకు వెళ్ళి మీకు ఏమి చేస్తే నా తల్లి దాస్య విముక్తి అవుతుంది అని అడిగాడు. అప్పుడు పాములన్నీ గరుడుని చూచి దేవలోకంలో ఉన్న అమృత కలశం తెచ్చి మాకు ఇస్తే నువ్వు నీ తల్లి దాస్య విముక్తులవుతారు అని చెప్పారు. దానికి గరుడు అంగీకరించాడు. తల్లి వినత వద్దకు వెళ్ళాడు. అమ్మా అమ్మా, దేవలోకం నుండి అమృతం తెచ్చి నీకు దాస్య విముక్తి కలిగిస్తాను, నన్ను ఆశీర్వదించమ్మా అన్నాడు. వినత సంతోషంగా కొడుకును దీవించి పంపింది. గరుడు ఆకాశంలోకి ఎగిరాడు. దేవలోకానికి పోతూ దారిలో తండ్రి అయిన కశ్యపుని కలిశాడు. కశ్యపుని చూచి గరుడు, తండ్రి, నేను నా తల్లి దాస్యము నివృత్తి చేయుటకు అమృతము తెచ్చుటకు దేవలోకము వెళ్ళుచున్నాను. నాకు ఆకలిగా ఉన్నది, నాకు తగిన ఆహారము కావలెను అని అడిగాడు. కశ్యపుడు, కుమారా, విభావసుడు, సుప్రతీకుడు అని ఇరువురు అన్నదమ్ములు ఉన్నారు. తమ తండ్రి ఆస్తిలో భాగము ఇవ్వమని సుప్రతీకుడు తన అన్నగారైన విభావసుడిని అడిగాడు. దానికి అన్న విభావసుడు కోపించి తమ్ముడిని నువ్వు ఏనుగువు అవుతావు అని శపించాడు. దానికి తమ్ముడు సుప్రతీకుడు కూడా కోపించి నువ్వు తాబేలువు అవుతావు అని ప్రతి శాపం ఇచ్చాడు. అప్పుడు వారు ఇరువురు మూడు యోజనముల పొడవు, పది యోజనముల వెడల్పుగల తాబేలుగాను, ఆరు యోజనముల పొడవు, పన్నెండు యోజనముల వెడల్పు గల ఏనుగుగాను మారిపోయారు. కాని వారు ఇంకా ఆస్తి కోసం తగవులాడుకుంటూనే ఉన్నారు. నీవు ఆ ఏనుగును, తాబేలును భక్షించి నీ ఆకలి తీర్చుకొనుము అని చెప్పాడు కశ్యపుడు. గరుడు సంతోషించి ఆ ఏనుగు తాబేలు ఉండే చోటికి వెళ్ళి వాటిని తన రెండు కాళ్లతో పట్టుకొని ఆకాశంలోకి ఎగిరిపోయాడు. మధ్యలో రోహణ మహావృక్షాన్ని చూచాడు. అప్పుడు రోహణుడు గరుడుని చూచి, గరుడా, నువ్వు నా కొమ్మ మీద కూర్చుని ఆ ఏనుగును, తాబేలును తినుము అని కోరాడు. గరుడు అలాగే అని ఒక పెద్ద కొమ్మ మీద వాలాడు. కాని ఆ ఏనుగు, తాబేలు గరుడుని బరువుకు తాళలేక ఆ కొమ్మ విరిగిపోయింది. గరుడు కంగారుపడ్డాడు. ఆ కొమ్మ భూమి మీద పడితే ఆ కొమ్మకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకొనుచున్న వాలఖిల్యులు అనే మునులు కింద పడిపోతారేమోనని భయపడి ఆ కొమ్మను నోట కరుచుకొని మరల ఆకాశంలోకి ఎగిరాడు. మరల తండ్రి అయిన కశ్యపుని వద్దకు వెళ్ళాడు. గరుడు పడుతున్న అవస్థ చూచి కశ్యపుడు ఆ మహామునులతో, మహాత్ములారా, గరుడు ఒక కార్యనిమిత్తము కొరకు దేవలోకానికి వెళుతున్నాడు. దయచేసి మీరు ఈ కొమ్మను విడిచిపెట్టి వేరే చోటికి వెళ్ళి తపస్సు చేసుకోండి అని ప్రార్థించాడు.
దానికి ఆ మునులు సమ్మతించి ఆ కొమ్మను విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్లారు. తరువాత గరుడు ఆ కొమ్మను ఎవరూ లేని చోట జార విడిచాడు. హిమాచలం మీద ఉన్న ఒక కొండ శిఖరం మీద కూర్చుని ఆ ఏనుగును, తాబేలును తిన్నాడు. వెంటనే దేవలోకానికి వెళ్ళాడు. గరుడు దేవలోకం సమీపించగనే దేవేంద్ర సభలో దుశ్శకునాలు గోచరించాయి. దేవగురువు బృహస్పతి దేవేంద్రుడిని చూచి, దేవేంద్ర, కశ్యపుని కుమారుడు గరుడు తన తల్లి వినత దాస్య విముక్తి కొరకు అమృతాన్ని అపహరించడానికి వస్తున్నాడు అని చెప్పాడు. అప్పుడు దేవేంద్రుడు తన భటులతో అమృతాన్ని జాగ్రత్తగా కాపాడండి అని ఆజ్ఞాపించాడు. గరుడునికి అమృత రక్షకులకు ఘోర యుద్ధం జరిగింది. గరుడు దేవతలను తన ముక్కుతోనూ, కాలిగోళ్లుతోనూ, రెక్కలతోనూ గాయపరిచాడు. గరుడుని ధాటికి తట్టుకోలేక అమృత రక్షకులైన దేవతలు పారిపోయారు. గరుడు అమృతం ఉన్న చోటికి చేరుకున్నాడు. అమృత కలశాన్ని తీసుకొని ఆకాశంలోకి ఎగిరాడు. అప్పుడు విష్ణువు గరుడుని వద్దకు వచ్చాడు. గరుడా, నీ శౌర్యానికి సాహసానికి మెచ్చాను. నీకు ఏమివరం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి గరుడు, దేవా, నేను అమృతం సేవించకుండానే నాకు ముసలితనం, చావు లేకుండా ఎల్లప్పుడూ నిన్ను సేవించే వరం ప్రసాదించు అని అడిగాడు. విష్ణువు దానికి సంతోషించి, గరుడా, నీవు కోరిన వరం ఇస్తున్నాను. ఇక నుండి నువ్వు నాకు వాహనంగాను నా పతాకంగానూ ఉండు అని అన్నాడు. ఆనాటి నుండి ఇప్పటికీ వైష్ణవ ఆలయాల్లో గరుడ ధ్వజారోహణము, గరుడ వాహనము, గరుడ సేవ జరుగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.